Hi friends, welcome back to our channel. ఈరోజైతే మీకు మా మామయ్య వాళ్ళ ఇంట్లో అసలు వాళ్ళ ఇంట్లో చూసా కదా, పెద్ద స్థలము, ఖాళీ స్థలము. దీంట్లో ఈ గార్డెన్లో వాళ్ళు ఏమేం పెంచుతున్నారు, ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, అలాగే ఎన్ని రకాల కూరగాయలు, అలాగే పూలు, అలాగే కాయలు ఏమేమి రకాలు ఉన్నాయో మీకైతే చూపించబోతున్నాను. ఇప్పుడు ఇది స్టార్ట్ అవుతుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో చాలా బాగుంటుంది. మా మామయ్య వాళ్ళు ఎన్ని రకాలు పెంచుతున్నారో మీరు కూడా చూడండి నాతో పాటు. ఫస్ట్ అయితే ఇక్కడ స్టార్టింగ్ అయితే ఇలా డెకరేషన్ అంటే ఇవి అంటే ఊరక షో కోసం అన్నమాట. ఇవి షో ప్లాంట్స్ ఏంటో అంటారంట. మా మామయ్య అయితే ఇలా అందంగా ఉంటాయి అని చెప్పేసి ఇంటి ముందు స్టార్టింగ్ అయితే ఇట్లా ఇలాగా నాటారన్నమాట. ఇంక ఇలా కొంచెం ముందుకు వస్తే మన తులసమ్మ, తులసి కోట అన్నమాట. ఇక్కడ ప్రతిరోజు అత్తయ్య అయితే శుభ్రంగా ఊడ్చి కల్లాపు జల్లి అలాగే ముగ్గు అయితే పెడుతుంది. చూసా కదా మీరు కూడా ముగ్గు వేశారు. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఈ సైడ్ వచ్చేసేమో మళ్ళీ ఇవే చెట్టు ఉన్నాయి. ఇంక ఇప్పుడు మీకైతే ఒక చిన్న చెట్టుకి ఒక జామకాయలు, ఇది వచ్చేసి హైబ్రిడ్ జామ చెట్టు అంట. చాలా బాగా కాస్తాయి కాయలు అనేవి. ఇదిగోండి మీరు కూడా చూడొచ్చు, చిన్న చెట్టు, చిన్న చెట్టుకి చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు ఉంటాయో చూడండి. ఇది కాయ ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఏంటో చిన్న చిన్న పురుగు వచ్చేసింది కానీ అది ముందు చాలా బాగుంటుంది. ఇటు వచ్చేసి పక్కన పెద్ద జామ చెట్టు అన్నమాట. ఇది పెద్ద జామ చెట్టు. ఇది వచ్చేసి హైబ్రిడ్ జామ ఏం కాదులేండి, మామూలు జామ చెట్టే. ఇంకో చూడండి కాయలు ఎంత బాగున్నాయో, కాయలు చాలా బాగుంటాయి అసలు తీయగా. ఇదిగో చూడండి, మీరు సరిగ్గా చూపిస్తున్నాను చూడండి జూమ్ చేసి. చెట్టు నిండా ఉంటాయి కాయలు అనేవి, గుత్తులు గుత్తులుగా చెట్టు నిండా ఉంటాయి కాయలు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా జామకాయలు తప్పనిసరిగా తెచ్చుకుంటాను, చాలా బాగుంటాయి కాయలు కూడా. మా బాబుకి కూడా జామకాయ అంటే చాలా ఇష్టము కాబట్టి ఎప్పుడు పోయినా కూడా తెచ్చుకుంటాను, ఉంటే మాత్రం తప్పనిసరిగా ఉంటే మాత్రం తెచ్చుకుంటాను. ఇది వచ్చేసి నందివర్ధనం చెట్టు అని అంటారంట, నందివర్ధనం చెట్టు. ఇది వచ్చేసి ఈ పూలు వచ్చేసి శివుడికి చాలా ఇష్టము. ఇది ముద్దగా ఉంటాయి నందివర్ధనం పూలు అనేవి. ఇదిగోండి ముద్ద నందివర్ధనం ఒంటరి అంటే ఒక రెక్క వచ్చేసి ఉంటాయి. ఇది వచ్చేసి ముద్ద నందివర్ధనం. ఈ పూలన్నీ చూడండి ఇలా ముద్దగా ఉంటుంది అన్నమాట. ఈ పూలు అంటే శివుడికి చాలా అంటే చాలా ఇష్టం అంట, చాలా ఇష్టము. ఫస్ట్ అది చూడండి చెట్టు నిండా ఉన్నాయి. ఇప్పుడు కోస్తున్నా కానీ మొన్న చెట్టు నిండా ఉన్నాయి. ఇక చూడండి ఎంత బాగుంటాయి పూలు అనేది. ఈ పువ్వు ఒక్క పువ్వు పెట్టినా చాలు చాలా నిండుగా ఉంటుంది. ఇక చూడండి సైడ్ ఇంకా మొగ్గలు వస్తున్నాయి కదా. ఇటు వచ్చేసేమో ఇదిగోండి చిన్న మొగ్గ, ఇది ఇప్పుడే విచ్చుకోవడానికి రెడీగా ఉంది విచ్చుకోవడానికి. ఇవి వచ్చేసేమో మన టమాటా చెట్లు.
ఇవి వచ్చేసేమో మన బెండకాయ చెట్లు. ఇవి వచ్చేసేమో బెండకాయ చెట్లు. ఇవన్నీ కూడా బెండకాయ చెట్లు. చూడండి, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఎలా బాగా నాటారు. ఈ సీజన్లో ఏ కాయలు నాటినా కూడా చాలా బాగా బతుకుతాయి. కాయలు కానీ విత్తనాలు కానీ ఏమైనా కూడా చెట్లు కానీ ఏమైనా కూడా సీజన్తో పని లేదు. ఈ చలికాలం మనకు వాటర్ వేసిన పని లేదు కాబట్టి ఆ చలికి చాలా బాగా ఫర్మెంట్ అవుతాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసేమో టమాటా చెట్టు. ఇదిగో చూడండి టమాటా ఎట్లా ఉన్నాయి ఎర్రగా. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం ఒకటేమో కొంచెం పండింది, ఇంకొచ్చేసేమో పచ్చికాయలు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి. సీజన్ ఇప్పుడే కదా వస్తుంది కాయలు ఇవి. చలికాలం చాలా లేటుగా చిన్నగా వస్తాయి కాయలు అనేది. ఇవన్నీ కూడా టమాటా చెట్లు. ఇదిగోండి పూత వస్తుంది చూడండి, పూత కింద చిన్న చిన్న కాయలు బుడ్డ బుడ్డ కాయలు వస్తున్నాయి. ఇవి కూడా నాటు టమాటా అంటారంట. ఇప్పుడు మీకైతే ఇదిగో చూడండి, ఇదంతా వచ్చేసి కాకరకాయ చెట్టు అనమాట. ఇదంతా కూడా మన ఇదంతా ఫ్రీగా ఉంది కాబట్టి నేల ఇదంతా కూడా చుట్టూ ఆకుంటూ వెళ్ళిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసేమో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అన్నమాట. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. వీటికి డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా కాసాయి. ఈ వీడియో కూడా నేను నా వీడియోస్లో పోస్ట్ చేశాను చూడండి, షార్ట్స్లో ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్స్ కోసుకొని తింటాం, అలాగే మా బాబు డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్టింగ్ చేయటం, అలాగే కొయ్యటం ఇవన్నీ కూడా పెట్టాను చూడండి, కావాలంటే నా వీడియోస్లో ఉంటుంది. ఇది చూడండి మా మామయ్య ఇది వచ్చేసి ఈ డ్రాగన్ చెట్టు నాటి దగ్గర దగ్గర 5 ఇయర్స్ అవుతుంది. మొన్న రీసెంట్గా వచ్చాయి కాయలు అనేవి, చాలా బాగుంటాయి చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ మామిడి చెట్టు, అలాగే ఇంకేదో దీని పేరు తెలియదు నాకు చెట్టుకి. ఈ చెట్లు రెండు కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మా అమ్మాయి అయితే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ని ఇక్కడ ఈ చెట్టుకైతే అల్లించారన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇంకా మీరు డ్రాగన్ ఫ్రూట్స్ చూడలేదు. డ్రాగన్ ఫ్రూట్స్ చేస్తున్నప్పుడు వీడియో తీస్తే ఎంత బాగుంటుందో అసలు. చూడండి బాగా వేర్లు ఇవన్నీ కూడా బాగా పాకే చూడండి. చూడండి చెట్టుకి ఎలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది, మన పాము పిల్ల పైకి వెళ్ళిపోయింది. చాలా బాగా చూడండి ఎంత బాగున్నాయో ఈ డ్రాగన్స్. మీరు ఎవరైనా పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు ఇది. అలాగే నేల మీదే కాదు కుండీలో కూడా బాగా బతుకుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చిల్లీస్ అన్నమాట, మిర్చి. ఇవి చుట్టానికి పచ్చగా కొంచెం కొంచెం ఉన్నా కూడా ఘాటు చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటాయి అంట ఈ మిర్చి వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాయో పచ్చగా.
మిరపకాయలు ఎంత బాగున్నాయో. కానీ ఘాటు మాత్రం చాలా బాగుంటుంది. అయినా కూడా మనం పెరుగన్నంలో అలాగే మజ్జిగన్నంలోకి కొనుక్కొని తింటుంటే స్వర్గమే కనిపిస్తుంది. నాకైతే చాలా బాగుంటుంది. పెరుగన్నం కానీ పెరుగన్నంలో ఉల్లిపాయ అలాగే ఈ మిర్చి నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. ఇటు కూడా పక్కన కూడా ఈ పచ్చిమిర్చి చెట్టు పక్కనే ఇదిగోండి కాకరకాయ చెట్టు ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఇదిగో చూడండి, ఇలా ఉంటే కాయలు సైజు కూడా చాలా పెద్ద సైజు. చూసారంటే మీరు చూడండి, ఇక్కడ చుట్టూ ఉంది పూత కూడా. ఇప్పుడిప్పుడే కాయలు కాస్తున్నాయి లోపల లోపల. ఇదిగోండి బాగా కాస్తున్నాయి కాయలు కాకరకాయ కూడా. ఇటు పక్కన వచ్చేసి టమాటా చెట్టు, ఇదంతా కూడా టమాటా పొదలాగా ఉందన్నమాట. ఇవి వచ్చేసి మన చెరీ టమాటా లాగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి, స్పైసీగా లేకుండా. ఇంక ఇప్పుడు మిర్చి అయిపోయిన తర్వాత ఇవి చూడండి టమాటా కదా, టమాటా చూడండి కొన్ని కొన్ని లావుగా కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి వచ్చేసి చెర్రీ టమాటా అంటారంట. ఇవి వచ్చేసేమో నాటుకాయలు లాగా ఉన్నాయి. ఈ చెట్టు వచ్చేసి టమాటా నాటుకాయలు. ఇంకో చూడండి ఎర్రగా ఎంత బాగా పడింది ఎర్రగా. ఇవన్నీ ఇంక ఇప్పుడు చూపించేవన్నీ కూడా చెర్రీ టమాటా. ఇవి చూడండి ఎంత బాగున్నాయి, బుడ్డ బుడ్డగా చిన్న చిన్నవి ఎంత బాగున్నాయి ఎర్రగా. ఇంక ఇవైతే మనం ఊరికి పైన ఆ తొడిని దించుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా టమాటా మన పచ్చళ్ళలో కానీ దాంట్లో కానీ అలా అలా వేసేసుకోవచ్చు. చూడండి ఇది ఒక కాకరకాయ అలాగే టమాటా చూడండి ఎంత బాగా పండాయో పచ్చిగా. ఇప్పుడిప్పుడే పండుతున్నాయి చలికి. చలికి కూడా చాలా తొందరగా పండేస్తాయి అంట టమాటా కూడా. ఇదిగోండి ఎంత బాగున్నాయి గుత్తు గుత్తుగా ఇక్కడ. ఇంక చూడండి ఎర్రగా ఎలా వచ్చాయో. ఎంతైనా మనం కొనుక్కునే దానికంటే కూడా ఇంట్లో న్యాచురల్గా పండించుకున్న కూరగాయలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. ఇక్కడ వచ్చేసి మనం బంతిపూ చెట్టు అన్నమాట. మా మావయ్య ఇంట్లో బంతి పూలు కూడా చాలా రకాలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. అవి వచ్చేసి మనం చామంతి పూలలాగా ఉంటాయి బంతి పూలు, కాకపోతే చామంతి రెక్కల్లాగా ఉంటాయి అన్నమాట. విశాలంగా ముద్దగా ఉండవు, చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి చామంతి, ఇవి వచ్చేసి తెల్ల చామంతులు అంటారంట. కొంచెం రెక్కలు వేడిగా ఉంటాయి చూసారా, మనం దేవుడు పెడతాము అవన్నమాట. ఇక్కడ చూడండి నా ఫేవరెట్ చెరుకు గళ్ళు. మా మావయ్య వాళ్ళు ఇంకా ప్రతిరోజు ఉంటూనే ఉంటాయి ఇంట్లో ఇవి. ప్రతి వినాయక చవితికి వచ్చి వినాయకుడికి చెరుకు అంటే ఇష్టం కాబట్టి కోసుకొని వెళ్తారు ప్రతి ఒక్కరు కూడా. చూడండి ఎంత బాగుండేది చెరుకు గళ్ళు. నేను వెళ్ళానంటే చెరుకులు కూడా చాలా బాగా తెచ్చుకుంటారు. మా మామయ్య కానీ మా అత్తయ్య కానీ ఏం కాదు తీసుకెళ్ళమ్మా అంటారు.
ఇంకో చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి ఇంక ఇప్పుడు మీకు మెయిన్ మెయిన్ అని చూపిస్తాను. ఇది వచ్చేసి మనీ ప్లాంట్, దాని పక్కనే సన్నజాజి పూల చెట్టు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు చూడండి ఎంత బాగా విచ్చిపోయి ఉన్నాయో కనకాంబరాలు. ఇవి మాల కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. ఇది వచ్చేసి వీటిని ఏమంటారు నాకైతే ఐడియా లేదు. చెట్టు చోటు చెబితే వీటిని గుత్తు పూలు అంటారు, మరి ఏమంటారు వీటిని. వీటిలో తేనె వచ్చింది అంటే చాలా బాగుంటుంది. వీటిని అయితే చూడండి, నేను పీకుదామంటే రావట్లేదు. ఇంక వీటిని అయితే గుత్తులు గుత్తులుగా తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెడతారంట. నాకైతే అంత ఐడియా లేదు. చెట్టు బాగుంది కదా షోగా, చాలా బాగుంది చెట్టు అయితే. ఇంకా ఇక్కడ కూడా ఒక పక్కన కనకాంబరాల చెట్టు అయితే ఉందన్నమాట. ఇదిగోండి గుత్తు గుత్తులుగా ఎలా కాసాయి పూలు కనకాంబరాలు. ఇంక ఇక్కడైతే పక్కనే ఇదిగోండి, ఇది వచ్చేసి మన కొబ్బరి చెట్టు. కొబ్బరికాయలు కాస్తాయి కదండి, అదన్నమాట కొబ్బరి చెట్టు. ఈ కొబ్బరి చెట్టుకి ఇదిగో చూడండి బచ్చలాకు, ఎర్ర బచ్చలాకు అంటారు కదా, ఈ బచ్చలాకుని మనము పకోడీ కానీ అలాగే పప్పు పెట్టి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసేమో నారింజకాయ చెట్టు. నారింజకాయ చెట్టుకి చిక్కుడుకాయ బాగా చెట్టు అయితే బాగా అల్లుకుంది చూడండి, చుట్టూ అల్లుకొమ్మైంది. మొన్న నారింజకాయ గుత్తు గుత్తుగా కాసాయి, అయినా పుల్లగా ఉంటాయి కాబట్టి అవి ఎవరు తినరు, ఇంకా అవి వేస్ట్గా ఊరకపోవాల్సిందే. ఇంక ఇక్కడ చూడండి మన మల్లెపూల చెట్టు, మల్లెపూలు ఎంత బాగా కాసాయో. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు సీజన్ కాబట్టి దీనికి కూడా బాగా వస్తాయి. ఇటు పక్కన కూడా మన మీ చిక్కుడు చెట్టుకి అలాగే నారింజకాయ చెట్టుకి చిక్కుడుకాయ అలాగే మన ఆకరకాయ రెండు అల్లుకున్నాయి, చాలా బాగా అల్లుకున్నాయి. ఇవి వచ్చేసాము మన లిల్లీ పూలు. మనకి దేవుడికి దండలు అవి కడతా కదా, మీకు ఐడియా ఉంది కదా, అన్నమాట లిల్లీ పూలు. ఇప్పుడు మీకు వచ్చేసి నా ఫేవరెట్ అయిన దోసకాయ తోట చూపించబోతున్నాను ఇప్పుడు మీకు. అసలు దోసకాయ చూడాలి మీకు, గుద్దు గుత్తులు ఎంత బాగా కాస్తున్నాయి దోసకాయలు చూడండి మీకు. ఇగో చూడండి ఎంత బాగున్నాయి దోసకాయలు. రెండేమో పండిపోయాయి, ఇంకోటి వచ్చేసేమో పచ్చిగా ఉంది. ఇగో చూడండి ఇక్కడ మన Devansh చూడండి, కోద్దామా కోద్దామా అంటున్నాడు నన్ను అయితే వాడు. అసలు ఎంత మమ్మీ తీసుకెళ్దామా ఇంటికి, తీసుకెళ్దామా ఇంటికి అంటున్నాడు. అసలు ఎంత బాగున్నాయి ముద్దుగా. అసలు నేను ఫోన్లో చూపించడం కంటే కూడా మనం ఇంట్లో ఫ్రెష్గా పండించుకున్న కూరగాయలు మన కళ్ళతో మనం చూసామంటే అసలు బయటికి వెళ్ళి కూడా కొనుక్కోవాలన్నమాట. అంత బాగుంటాయి న్యాచురల్గా. మనం ఏమి మందులు ఆవాలంటివి ఏమి మనం వాడం కాబట్టి న్యాచురల్గా పండుతాయి. ఓన్లీ మనము చెట్లకు పోస్తే వాటర్ పోస్తాం అంతే తప్పితే ఇంకేం చెయ్యం కదా వాటిని. ఆ వాటర్ తాగి అవన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
అదే చేనులో అలాగే బయట అయితే అందరు కూడా మందులు ఇంకా అలాగే కెమికల్స్ ఎరువులు ఇవన్నీ చల్లుతూ ఉంటారు. ఇగో చూడండి అసలు ఎన్ని దోసకాయలు చూపిస్తున్నాను మీకు ఇప్పటికి, మీరే లెక్క వేయాలి ఎన్ని దోసకాయలు ఉన్నాయి అనేది. అసలు ఎంత బాగున్నాయి చూడండి అసలు దోసకాయలు ఎలా పడితే ఎలా పడితే ఎంత బాగున్నాయి. ఇప్పుడు చెప్పాం కదా ఇక్కడ కొబ్బరి చెట్టు అని చెప్పేసి, ఆ కొబ్బరి మట్టకైతే ఆనుకొని చూడండి ఎన్ని ఉన్నాయి అసలు ఇక్కడ. గుత్తులు గుత్తులు అంటే మనకి ఒక దోసకాయ తేకుంటే సరిపోద్ది అన్నమాట. ఇంక బారుకి అల్లుకుంటూ అల్లుకుంటూ పోతాయి బారుకి అనేది. చూడండి ఎంత బాగున్నాయి దోసకాయలు అసలు. ఇక్కడైతే అసలు ఈ మూడుకాయలు అయితే పండిపోయాయి. ఇంకా 2 రోజులు ఉంటే బాగా మగ్గిపోతాయి కూడా. ఇంకో చూడండి ఎన్ని గుత్తు గుత్తుగా కాసాయి. ఇంక ఇక్కడైతే మీకు చూపిస్తాను కదా, ఇదే అన్నమాట మన చామంతి పువ్వు లాగా ఉండే బంతి పువ్వు. చూడండి రెక్కలు వచ్చి మన చామంతి పువ్వుకి ఎలా అయితే ఉంటాయో రెక్కలు అలాగా ఉంటాయి అన్నమాట. ఈ బంతి పువ్వు స్పెషాలిటీ చూడండి ఎంత బాగున్నాయో, క్లియర్గా కనిపిస్తుంది కదా. చూస్తే చామంతి పువ్వు లాగా ఉంది కానీ కాదు, ఇది వచ్చేది బంతి పూలు. చూడండి ఎంత బాగున్నాయో బంతి పూలు. ఇదొక రకమైన బంతి పువ్వు అంట, చాలా బాగుంది. మన వచ్చి చామంతి పూలు ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. ఇది వచ్చేసేమో అరటికాయ చెట్టు, అరటికాయల చెట్టు. బాగా ఇట్లా అంతకుముందు అరటికాయలు పొలం కూర చేస్తాం కదా అరటికాయలు, అవి కూడా ఉండేవి, చాలా బాగుంటవి అవి కూడా. ఇక్కడ కూడా చూడండి, ఇటు సైడ్ కూడా టమాటా చెట్లు ఉన్నాయి. టమాటా ఎంత బాగా కాస్తున్నాయో గుత్తు గుత్తులుగా. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడైతే మనకి ఇప్పుడు నీకు గులాబీ పూలు చూపిస్తాను. గులాబీ పూలు చూడండి, 2 రకాలు ఉన్నాయి. మా మామయ్య గారి ఇంట్లో ఎర్రగా ఎంత బాగుందో చూడండి ఇక్కడ గులాబీ పూలు. గులాబీ పూలు ఇక్కడైతే ఎవరు కోసుకోరు, ఎవరు పెట్టుకోరు కూడా. ఊరక అలా చెట్టుకైతే వదిలేస్తారు. అలా వదిలేస్తే నాకు అసలు నచ్చదు. మనం ఇంట్లో పూలు ఉన్నప్పుడు దేవుడికైనా పెట్టుకోవాలి, అలాగే లేకపోతే మనము తలైనా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి చామంతి ఇవి కూడా తెల్ల చామంతి చెట్లు చూడండి. ఇగో చామంతి పువ్వు ఇలా ఉంటుంది, మూతిగా మూతిగా పెంచుకుంటే చాలా బాగుంటుంది. చూడండి చెట్టు నిండా కూడా మొగ్గలు ఉన్నాయి. మీరు అందరూ చూసారంటే ఎంత బాగున్నాయి చూడండి, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఇక్కడైతే దీనిపైన వచ్చేసి ఇది వచ్చేసి బొబ్బస్కాయ చెట్టు. చూడండి ఎంత బాగున్నాయో, ఇప్పుడిప్పుడే కాయలు పడుతున్నాయి బొబ్బస్కాయలు కూడా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు లైట్ పింకిష్ కలర్ గులాబీ పూల చెట్టు అయితే చూపిస్తాను. ఇదే అనమాట గులాబీ పూల చెట్టు. చూడండి 4 పూలు ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పూస్తున్నాయి ఈ పూలు అనేది.
నేను చూడండి, ఇదేంటి మిర్చి కూడా మిర్చి బాగా బాగా ఇచ్చిపోయింది. పట్టుకోగానే చూడండి రెక్కలు ఎలా ఊడిపోతున్నాయో, బాగా ఎప్పుడో విచ్చినట్టుంది. ఇది ఫ్రెష్గా ఇచ్చింది, ఎంత బాగుందో చూడండి ముద్దగా. గులాబీ పూలు చూస్తే నాకు మాత్రం తెంపుకో పెట్టుకోతే ప్రాణం వస్తుంది, ఊరుకోదు. అంత ఇష్టం నాకు గులాబీ పూలు అంటే. చాలా బాగుంటుంది తల పెట్టుకుంటే కూడా. మనం తల ముసుగు పెట్టుకుంటే చాలా బాగుంటుంది గులాబీ పువ్వు అనేది. ఇంకెక్కడ చూడండి, ఇప్పుడు మీకు పక్కన మనకి మనం కూర చేసుకుంటాం కదా గోరు చిక్కుళ్ళు. ఇగో చూడండి గోరు చిక్కుడు చెట్టు ఎంత బాగా బాగా పొడుగు పెరిగిపోయి కింద కూడా పడిపోయింది అన్నమాట చెట్టు. నించోలేక గాలికి మొన్న మనకి వర్షం పడ సంగతి తెలుసు కదా, దాన్ని ఫోర్స్ తట్టుకోలేక కింద పడే. చూడండి ఎంత బాగున్నాయి గుత్తు గుత్తుగా గోరు చిక్కుళ్ళు. మనము న్యాచురల్గా కొనుక్కున్నా కూడా ఎంత బాగున్నాయో చూడండి అసలు చెట్టు. చెట్టు చూడండి ఎంత పొడుగు ఉంది చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగున్నాయి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా కాసాయి గోరుచిక్కులు. గోరుచిక్కులు అంటే చాలా ఇష్టం నాకు. గోరుచిక్కులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు చెప్పండి. ఇగో చూడండి గుత్తు గుత్తులుగా ఎంత బాగా కాస్తున్నాయి గోరుచిక్కులు. ఇంక మీకు వచ్చేసి మనకి గంజుగడ్డలు ఐడియా ఉంది కదా, గంజుగడ్డలు అంటే మనం దీన్ని తెలుగులో చిలకడ దుంప అంటారు. చిలకడ దుంప వీటిని మనం గంజుగడ్డలు అంటాము. మా సైడ్ అయితే వీటిని బాగా తింటాము. ఇది కొంచెం చూడండి, ఇవంతా కూడా అవే అన్నమాట. ఇవి వచ్చేసి మనకి లోపల పండుతాయి. మనకి బంగాళదుంపలు ఎలా అయితే పండుతాయి లోపల అలాగా పండుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి గంజుగడ్డలు. మీకు ఈసారి నెక్స్ట్ వీడియోలో గంజుగడ్డలు కాసిన తర్వాత పీకి చూపిస్తాను ఎలా ఉంటాయి అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే చిన్న చేప చెట్టు ఉంది కదా పక్కన. ఇంక ఇక్కడ చూడండి ఈ సైడ్ కూడా ఈ నేలంతా కూడా పాకిపోయింది అన్నమాట. చిక్కుడు చెట్టు ఇగోండి పూత వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న కాయలు పడుతున్నాయి. ఇటు సైడ్ చూడండి కాయలు కూడా వచ్చాయి, ఎంత బాగున్నాయి గుత్తులు గుత్తులుగా. మా మావయ్య ఉన్న చిక్కుళ్ళు మన ఒక్కొక్క వేలంత ఉంటాయి అన్నమాట, పొడి పొడుగ్గా ఉంటాయి. అవి గర్భ చిక్కుళ్ళు ఏందో అంటారంట. చాలా బాగుంటాయి చిక్కుడు టేస్ట్ కూడా. ఇది వచ్చేసేమో కందికాయల చెట్టు. మనకి కందికాయల ఐడియా ఉంది కదా, ఇది వచ్చేసి కందికాయల చెట్టు. ఇది వచ్చేసేమో నా ఫేవరెట్ అయిన నిమ్మకాయ చెట్టు. నేను ఆడికి వెళ్ళానంటే నిమ్మకాయలు లేకుండా అస్సలు రాను. నిమ్మకాయ తెచ్చుకుంటాను. మా మామయ్య చెట్టు కాయలు రసం అయితే చాలా బాగుంటుంది. రసం కూడా కాయలు ఎంత లావు ఉంటాయో అంతే రసం ఉంటుంది లోపల కూడా, చాలా బాగుంటుంది. రసం మాత్రం దిట్టంగా ఉంటుంది. కాయ పండితే కూడా ఎంత లావు ఉంటుంది అంటే కాయ అంత లావు ఉంటుంది. రసం చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి ఇక్కడ గుత్తులు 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 గుత్తులుగా. ఈ లోపు నేను ఇక్కడ వీడియో తీసుకుంటూ మా బాబాయ్ అయితే కోస్తున్నాడు, కింద కోసి కవర్ అయితే వేసుకుంటున్నాడు. ఇదిగో చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా కాస్తున్నాయి నిమ్మకాయలు అనేది. ఇవి ఇంకా పండలేదు, పండితే ఇంకా బాగుంటాయి. పండగ పైన పచ్చికాయలు కూడా చాలా చాలా రసం ఉంటుంది. మా మామయ్య ఇది విత్తనం ఏ విత్తనం కానీ చాలా బాగుంటాయి అసలు.
ఇవన్నీ అయితే చూస్తూ చిన్నగా కోసుకుంటూ ఉన్నాము నేను మా బావ అయితే. చూడండి నిమ్మకాయలు, మీరు ఎప్పుడూ చూసిండరు ఒక చెట్టుకి ఇన్ని గుత్తులు గుత్తులుగా కాయలు ఉండటం అనేది నిమ్మకాయలు. మనము ఇలాంటివన్నీ శుభ్రంగా కొనుక్కునే పని లేకుండా మనకి స్థలం కానీ అలాగే ప్లేస్ కానీ ఇంట్లో ఉంటే ఇలా న్యాచురల్గా పండించుకోవచ్చు. ఇదిగోండి పొద్దు పొద్దున్నే వీడియో ఇస్తా కదా, ఎర్లీ మార్నింగు సూర్యుడు కూడా భలే బాగా పడుతున్నాడు. ఇక్కడైతే చూడండి చిక్కుడుకాయ కాస్ట్ కూడా ఇక్కడైతే పక్కన ఇవే అనమాట. చెప్పాను కదా ఒకటి మన ఫింగర్ ఎంత అయితే ఉంటుందో మన వేలు అంతంత పొడుగుంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంక ఇక్కడ చూడండి, ఇది లాస్ట్గా బంగినపల్లి మామిడి చెట్టు అన్నమాట. ఇది బంగినపల్లి మామిడి చెట్టు. రేపు ఎండాకాలంకైనా కాయలు వస్తాయో చూడాలి. ఇది వచ్చేసేమో మందార పువ్వు చెట్టు. ఇది వచ్చేసేమో ఇది ఉసిరికాయ చెట్టు అనమాట. ఇది మనము కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం చేస్తాం కదా, ఆ ఉసిరి చెట్టు అనమాట అది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మీకైతే ఇప్పుడు మీకు లాస్ట్ టైం ఫైనల్గా మా మెయిన్ ఎంట్రన్స్ ఇంట్లోకి రాగానే కనపడే చెట్టు చూపిస్తారు. ఇది వచ్చేసి వేప చెట్టు. వేప చెట్టుకి అల్లుకొని పోయిన తమలపాకు చెట్టు చూడండి, మీకే అర్థమవుతుంది. వేప చెట్టుకి చుట్టూ బాగా అల్లుకుపోయింది అన్నమాట. ఇది అసలు అంతా కూడా ఎంత పీకినా కూడా రాదన్నమాట. వేప చెట్టుకి చుట్టుకుపోయింది. ఇంక చూడండి తమలపాకులు ఎన్ని వేల తమలపాకులు ఉంటాయి అన్నమాట. చెట్టు పై పైకి అల్లుకుపోయింది బాగా. ఇంకింతే అన్నమాట ఈ వీడియో. మా మామయ్య వాళ్ళ గార్డెన్ హోమ్ టూర్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.